మానవులకు ఎందుకింత సంసారాసక్తి? ఒకమారు నారద మహర్షి శ్రీ మహావిష్ణువు కలిసి సరదాగా నడుచుకుంటూ వెడుతున్నారు. ఈ లోకం పోకడలు, మనుషుల మనస్తత్వాలు, సంసార లంపటాలు తదితర విషయాలపై చర్చించుకుంటూ ఉన్నారు. ఇంతలో నారదుడు ఎంతో ఆసక్తితో, ప్రభూ, మానవులకు ఎందుకింత సంసారాసక్తి? ఏముంది దాంట్లో? ఆ మాయ నుంచి బయటపడలేరా అంటూ సంశయం వెలిపుచ్చాడు. ఆంతరంగిక భక్తాగ్రేసరుడి అంతరంగాన్ని గుర్తించిన శ్రీ మహావిష్ణువు చిద్విలాసంతో, ఆ విషయాన్ని తర్వాత మాట్లాడుకుందాం, నాకు దాహమవుతుంది, ముందు కాసిని మంచినీళ్లు తీసుకువస్తావా అంటూ నారదుణ్ణి అర్థించాడు. ఓ, దానికేం, ఇప్పుడే తెస్తాను ఉండండి అంటూ దూరాన ఉన్న ఓ ఇంటికి వెళ్ళాడు నారదుడు. ఇంట్లో నుంచి ఓ పద్దెనిమిదేళ్ల అందమైన యువతి మంచినీళ్లు తీసుకొని వచ్చింది. ఒక్కసారిగా ఆ లోక సంచారి ఆ లలనామణి అందానికి ముగ్ధుడైపోయాడు. తొలి చూపులోనే మోహంలో పడిపోయాడు. తన మనసులో మాట ఆమె ముందుంచాడు. ఆమె సరేననడం, ఇంట్లో వాళ్ళు వివాహానికి అంగీకరించడం క్షణాల్లో జరిగిపోయాయి. అలా నారదుడు గృహస్థుడై సమీపంలోని ఏటి ఒడ్డునే ఓ చిన్న ఇల్లు కట్టుకున్నాడు. భార్య, పిల్లలు, సంపాదన ఇలా క్షణం తీరిక లేకుండా సంసారంలో కూరుకుపోయాడు. కుటుంబ సభ్యుల ఆలన పాలనలో మమేకమై పోయాడు. వృద్ధాప్యంలో కూడా ఇంకా కష్టపడుతూనే ఉన్నాడు. ఇంతలో హఠాత్తుగా ఒక రోజు ఉరుములు మెరుపులతో ప్రారంభమైన వర్షాలు వరదగా మారి ఏటి ఒడ్డున నారదుడు కట్టుకున్న కుటీరాన్ని ముంచెత్తాయి. భార్య పిల్లలు నీళ్లల్లో కొట్టుకుపోతుండటంతో నారదుడు దిక్కుతోచక అరుస్తూ ఉన్నాడు.
ఇంతలో శ్రీమన్నారాయణుడు, నారదా, నేనడిగిన మంచినీళ్ళేవి అంటూ వెనక నుంచి వీపు తట్టాడు. మంచినీళ్ళేంటి అంటూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు నారదుడు. ఇదే సంసారం నాయనా అంటూ నారదుడి భుజంపై చేయి వేసి నడిపించుకుంటూ వెళ్ళాడు శ్రీ మహావిష్ణువు. ఈ కథలో లాగానే పసితనం నుంచి పండుటాకులా రాలిపోయే వరకు మనుషులు ఇల్లు, పిల్లలు, సంసారం వీటి మధ్యే బొంగరంలా తిరుగుతున్నారు. అందుకే ఆదిశంకరాచార్యులు ఆవేదనతో బాలస్థాన క్రీడాసక్త తరుణాస్తావ తరుణీ సక్త వృద్ధాస్తావత్ చింతాసక్త పరే బ్రహ్మణి కోపినాసక్త అన్నారు. అవును, బాల్యమంతా ఆటల్లో ఆసక్తి చేత, యవ్వనమంతా స్త్రీ వ్యామోహం చేత, వార్ధక్యం సంసార చింతనల చేత జీవితాన్నంతా ఇలా గడుపుతారే గాని పరబ్రహ్మంపై ఆసక్తి గల వారెవ్వరూ లేరు. ఈ లౌకికమైన జీవితం రసహీనమని తెలిసిన ఆ పరమాత్మపై ఆసక్తిని ప్రీతిని పెంచుకోలేకపోతున్నారు. వివేకహీనులై ఇంకా భౌతిక సుఖాల వైపునకే వెర్రిగా పరుగులు తీస్తున్నారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. శుభం భూయాత్. శుభమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. ఓం నమః శివాయ.